ప్రైజ్ లార్డ్ అందరికీ. ప్రతి ఒక్కరూ కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ముగించుకొని ఈ నూతన సంవత్సరము అనగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరమున మనము మొదటి దినమున మందిరములో ప్రతి ఒక్కరు చేసే పని ఏమిటి అంటే దేవుని యొక్క వాగ్దాన కార్డు తీసుకోవడము, అంటే గాడ్ ప్రామిస్ కార్డ్. ప్రతి ఒక్కరు కూడా అంటే కొన్ని మందిరాలలో దీనిని అనుసరించడం జరుగుతూ ఉంటుంది. కొన్ని మందిరాలలో ఈ వాగ్దానాలు అనేవి కొంతమంది ఇవ్వకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి నిజంగా దేవుని యొక్క వాగ్దానము తీసుకోవడము ఎంతవరకు నిజమో, ఎంతవరకు మరి అది మన యొక్క భ్రమాన్ని మనం ఆలోచించుకున్నట్టయితే, బైబిల్ గ్రంథములో దేవుడు ఎంతోమంది వ్యక్తుల ద్వారా మాట్లాడడం జరిగింది. అలాగే అబ్రహాము మొదలుకొని చాలామంది ప్రవక్తల ద్వారా ఆయన కొన్ని వాగ్దానాల పూర్వకంగా కూడా వారికి వాగ్దానము ఇచ్చి ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం కూడా జరిగింది. మరి యెహోవా దేవుడు వాగ్దానము మరి నెరవేర్చుతాడా? అసలు నిజంగా మన జీవితంలో మరి మనం మనం కూడా మందిరాలలో వాగ్దానం తీసుకుంటున్నాం, మన జీవితంలో అది నెరవేర్చబడుతుందా? లేదంటే ఏదో ఫార్మాలిటీస్ కోసము కొత్త సంవత్సరం రోజు ఎలాగో వాగ్దానాలు ఇస్తారు, మనం కూడా ఒకటి తీసుకుందాము, అందులో ఏ వాక్యం అయితే వస్తుందో అది మనకి ఈ సంవత్సరంలో నెరవేర్చబడుతుందని చెప్పేసి అదే నమ్మకంతో మీరు తీసుకుంటున్నారా? అయితే ఆలోచించినట్లయితే ప్రతి మందిరంలో కూడా promise cords అనేవి ఆశీర్వాదకరంగానే ఉంటాయి. అంటే అసలు బైబిల్ గ్రంథంలో ఏవైతే ఆశీర్వాదకరంగా ఉన్నాయో ఆ వాక్యాలను తీసుకొని promise cords అనేవి తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా శాపకరమైనటువంటివి లేదంటే బాధాకరమైనటువంటివి తీసుకొని రారు. అన్నీ కూడా అందులో ఆశీర్వాదకరమైనటువంటి వాక్యాలే ఉంటాయి. కాబట్టి మరి మనము తీసుకున్నటువంటి ఆ ఒక్క వాగ్దాన కార్డులో వచ్చిన వాక్యము మన జీవితంలో నెరవేర్చబడుతుంది అనేది కేవలం అపోహ, లేదంటే అది ఒక రకమైనటువంటి భ్రమ మాత్రమే. ఎందుకనంటారా? దేవుడు అబ్రహాము గారికి ఒక వాగ్దానాన్ని ఇవ్వడం జరిగింది. అది ఏమిటి అంటే, అబ్రహాము గారికి సంతానము లేనప్పుడు అబ్రహాము గారిని అనేక జనములకు పైన తండ్రిగాను, అలాగే ఆయన యొక్క సంతానాన్ని ఇసుక రేణు వలె ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అబ్రహాము ఆ యొక్క మాట పైన విశ్వాసం ఉంచి దేవుని యందు యథార్థంగాను అలాగే విశ్వాసం కొద్దీ నమ్మకంగా ఉన్నాడు. కాబట్టి దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఆయన జీవితంలో నెరవేర్చబడడం జరిగింది. కాబట్టి మనము దేవుని యొక్క వాగ్దానము అనగా promise cords తీసుకున్నంత మాత్రాన మన ప్రవర్తన దేవునికి ఇష్టానుసారంగా లేనప్పుడు, లేదంటే మనము అబద్ధాలు కానీ, లేదంటే ఇష్టానుసారమైనటువంటి జీవితం కానీ, మద్యపానానికి కానీ, లేదంటే వివిధ రకాలైనటువంటి అలవాట్లకు మనం బానిస అయినప్పుడు, ఇతరులను ఓర్వలేని యొక్క గుణం మనలో ఉన్నప్పుడు, కోపం కానీ, ద్వేషము కానీ, కలతలు కానీ, ఇటువంటి యొక్క అలవాట్లు మనలో ఉన్నప్పుడు దేవుడు ఏ విధంగా మనల్ని ఆశీర్వదిస్తాడు? ఏ విధంగా దేవుడు మనకు ఆ ఇచ్చిన ఒక వాగ్దానాన్ని నెరవేరుస్తాడు? ఒకసారి ఆలోచించండి. అబ్రహాము విశ్వాసంగా ఉన్నాడు కాబట్టి దేవుడిచ్చిన వాగ్దానము అతని పట్ల నెరవేర్చబడింది. కాబట్టి మనము కూడా మనకి ఏ వాగ్దానం వచ్చినా కూడా దేవుని యందు నమ్మకంగా ఉన్నప్పుడే ఆ వాగ్దానం మన ఎడల నెరవేర్చబడుతుంది. వాగ్దానాలు తీసుకోవడం నేనేం తప్పనట్లేదు, కానీ ఎప్పుడైతే మనము దేవుని పట్ల నమ్మకంగాను, యథార్థంగాను, విశ్వాసంగాను మనం దేవుని పైన ఆధారపడతామో దేవుడు ఖచ్చితంగా మనతో మాట్లాడతాడు. మన యొక్క అవసరాలను ఆయన తెలిసినటువంటి దేవుడు కనుక తప్పకుండా నిన్ను ఆయన ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. కాబట్టి దేవుని యందు నమ్మకంగా విశ్వాసంగా ఉండి చూడు. ఈ వాగ్దానాలపైన ఆధారపడడం కాదు, దేవుని పైన ఆధారపడడం నేర్చుకోండి. ఆమేన్.